Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అలాగే రైతు బంధు గురించి మనకైతే సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మనకి 11వ తారీఖున గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వెళ్ళిపోయిన మనకి వానాకాలం పంట అలాగే ఇప్పుడు వచ్చే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి డబ్బుల గురించి మనకైతే ఈ రోజున జరిగిన మీటింగ్లో వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక గొప్ప శుభవార్త చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 72 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా శాంక్షన్ అవుతున్నాయట. సో ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకైతే వచ్చే అవకాశం అయితే ఉంది, దాంతోపాటు ఈ సంక్రాంతికి వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. రైతన్నలు మీరు ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో మనకి రెండు పంటల పెట్టుబడి సాయం కింద వీళ్ళు మాత్రం ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మీరైతే ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కనుక డబ్బులు ఏ రోజున రావాలి అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చూసుకుంటే మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తాం చేస్తామని దాదాపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి మనకైతే అదే మాట చెప్పుకుంటూ చెప్పుకుంటూ రావడం అయితే జరిగిందండి. ఇప్పటికొచ్చేసి ప్రభుత్వం మారి దాదాపు 14 నెలలు అయితే కావస్తుంది. 14 నెలల్లో అయినా సరే మనకి రైతులకైతే రైతు భరోసా గురించి మనకైతే రెండు పంటలు వెళ్ళిపోయినా సరే రైతు భరోసా డబ్బులు జమ చేయలేదని ఇప్పటికైతే చాలామంది వచ్చేసి రైతులు అయితే మాట్లాడుకుంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈసారి వచ్చేసి సంక్రాంతి కానుక సందర్భంగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మీకు కనుక 1 నుంచి 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మనకి సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున విడుదల చేస్తున్నారండి. సో మొత్తంగా చూసుకుంటే గతంలో 7,500 అన్నారు, మళ్ళీ 6,000 అనుకోవచ్చు మీరు. కాకపోతే మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఈసారి వచ్చేసి 6,000 అయితే ఇస్తున్నాం, మళ్ళీ వచ్చే ఏడాదికి వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలు అయితే జమ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా వరకు అయితే ఇబ్బంది అయితే ఉందట. గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా వరకు అయితే మన రాష్ట్రంలో అప్పులు అయితే ఉన్నాయి కాబట్టి వాటికి అనుకూలంగా చేయాలంటే ఇప్పుడైతే మనకైతే కష్టం అవుతుంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి వచ్చేసి మనకైతే 6,000 రూపాయల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందట. గతంలో 5,000 రూపాయలు ఇచ్చారు కదా. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పంటకి 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. అది కూడా మనకైతే ఈ సంవత్సరం వరకే. మళ్ళీ వచ్చే ఏడాది నుంచి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పారండి. సో మొత్తానికి ఏదైతే ఇది మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది వస్తున్నాయంటే మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే రైతన్నులు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.